నేను మొన్న ఒక డెలివరీ ఇవ్వడానికి పోయింటే ఆ డెలివరీ కస్టమర్ నాకు చిల్లర అంతా ఇచ్చేసింది, చిల్లర కాయిన్స్ ఇచ్చింది. ఆ కాయిన్ చూస్తే 4 దినాలు అని చెప్పింది. 4 దినాలు చూస్తే 4 దినాలు లేదు, ఏం లేదు. నేను చూసుకోలేదు, ఏం లేదు. ఇచ్చిన తర్వాత కాదని చెప్పేసి కస్టమర్ని అట్నే పెట్టుకొని వచ్చేసిన. మరుసటి రోజు నేను చూసుకున్నా. అది చూస్తే అంత దాంట్లో అమౌంట్ అంతా లేదు. అది మళ్ళీ కస్టమర్ వచ్చి ఇది 100 ఫిల్స్, ఇది 200, 300, 400, 500 ఇవన్నీ ఎంచుకొని నేను చూసుకుంటే 2 దినాలు లేదు ఇది. నేను మళ్ళీ కస్టమర్కి ఫోన్ చేసిన, ఇది ఏంది, ఇది తక్కువ ఉంది, ఇది తక్కువ ఇచ్చినావు నాకు అమౌంట్, నువ్వేమో 4 దినాలు అని చెప్పి ఇచ్చినావు, నాకు చూస్తే 4 దినాలు లేదు, ఏం లేదు ఇది. ఆ రెండు కలిపితే 100 ఫిల్స్ అది. ఆ రెండు కలిపితే ఆ రెండు తీసుకొని వచ్చినా నేను చూసుకొని ఎంచుకొని కూడా అంతా కౌంట్ చేసుకొని నేను చూసి కస్టమర్కి ఫోన్ చేసి అడిగితే ఆ కస్టమర్ వచ్చి నాకు నేను ఇచ్చేసినాను, నేనే చూసుకోవాలి కదా, నువ్వు ఈరోజు చూసుకున్నా ఫోన్ చేస్తే నేనేం చేయమంటావు, నేను నీకు మొత్తం ఇచ్చేసిన, నేను నువ్వేమో ఏమైనా చెప్తున్నావా, నువ్వు నేను ఇచ్చినప్పుడు నువ్వు చూసుకోలే, నీకు తెలియదు అని చెప్పి నాకే దబాయిస్తుంది ఇది. నేనేమో పోనీలే అని చెప్పేసి ఇచ్చింది డైలీ కస్టమర్ అని చెప్పేసి నేను తీసుకుంటే దాని అబ్బా నాకేం తిప్పేసింది ఇది. 2 దినాలు లాస్ అంటే 285, 285 లాస్ నాకు లాస్ వచ్చింది. ఏం చేయమంటావు ఏం.